హలో దోస్తులు, నేను మీ వరలక్ష్మి. ఏంటి ఏదో చెట్టును చూపిస్తుందని చెప్పేసి భయపడుతున్నారా? అదేం లేదండి, ఇదైతే రేగి పండ్ల చెట్టు, చాలా పెద్దగా ఉంది. ఇది మా ఇంటికి కొంచెం దూరంలో ఉంటుంది. రేపైతే భోగి పండుగ కదా, భోగి తలస్నానం చేయడానికి రేగి పండ్లు అవసరం కదా, అందుకోసమని రేగి పండ్లు తీసుకుపోదామని చెప్పేసి వచ్చిన. పైకి ఉంది చెట్టు పెద్దగా, పైకి కొట్టాలంటే మాకు వల్ల కాదు, అందుకే కింద పడ్డాయి ఏరుకుంటున్నా. చిన్నప్పుడైతే ఫ్రెండ్స్తో వెళ్ళి మరీ పోటీ పడి ఏరుకునేటోళ్ళం ఇట్లా రేగి పండ్లు కావాలని చెప్పేసి. గొబ్బెమ్మల దగ్గర కూడా రేగి పండ్లు అయితే పెట్టాలి కదా, అందుకనే అమ్మ కొన్ని తీసుకురమ్మంటే వచ్చేసినాం. ఇంటి దగ్గరనైతే ఇక అవతారాలు ఘోరంగా ఉంటాయి. ఇక్కడ కరివేపాకు చెట్టు, గొట్టి గోరంట పూల చెట్టు కూడా కనిపించింది. పూలు అయితే బాగాలేవు, ఇక కరివేపాకు అయితే ఇంట్లోకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి తెంపుకుంటున్నాం. పండ్లు మంచిగా తీయ తీయగా పుల్ల పుల్లగా భలే ఉన్నాయి, పచ్చడి పెట్టుకోవడానికి అయితే బాగుంటాయి. చాలా రోజుల తర్వాత ఇలా రేగి పండ్ల కోసం వెళ్ళి ఏరుకొచ్చుకోవడం అయితే చాలా భలే అనిపించింది. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.